కర్నూలు సమీపంలో జరిగినటువంటి బస్సు ప్రమాద ఘటన యావత్ దేశాన్ని ఆలోచింపజేసింది. సరైన ప్రమాణాలు పాటించని కారణంగా ప్రైవేటు యాజమాన్యం చేసినటువంటి తప్పుకు ఇరవై మంది బలయ్యారు. ఇలాంటి సంఘటన రెండు వేల పదమూడులో మహబూబ్ నగర్ దగ్గర కూడా జరిగింది. అయితే అప్పుడు జరిగినప్పుడు ఆ సంబంధిత ప్రభుత్వం రెండు రాష్ట్రాల్లో, అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అనేక డ్రైవ్స్ నిర్వహించి ప్రైవేటు ట్రావెల్స్ మీద ఉక్కుపాదం మోపింది. మరి ఈరోజు జరిగిన సంఘటన చూస్తే బస్సు ప్రమాణాలను పక్కనుంచితే డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రధాన కారణంగా అధికార యంత్రాంగం చెప్తూ వస్తుంది. నిర్లక్ష్యం ఏదైనప్పటికీ ఎవరిదైనప్పటికీ నష్టపోయింది మాత్రం ఇరవై కుటుంబాలు, వారి కుటుంబాల సభ్యులు, వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ప్రయాణికులు ఉండడం ఇది రాష్ట్రం మరియు దేశం యొక్క రవాణా వ్యవస్థలో తీసుకున్నటువంటి భద్రతా ప్రమాణాలను ప్రశ్నిస్తోంది. రెండు వేల పన్నెండులో చైనాలో జరిగినటువంటి ఒక సంఘటన, ఇట్లాంటి సంఘటన వల్ల చైనాలో ఈ ఏసీ బస్సులనే ప్రభుత్వం రద్దు చేసింది. మరి దేశం యావత్తు సంచలనంగా మారినటువంటి ఈ బస్సు ఘటన నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ రవాణా వ్యవస్థలో ఎలాంటి మార్పు మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది అనేది సర్వత్రా ఆసక్తి నెలకొన్న తరుణంలో కేవలం ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంబంధిత బస్సు యాజమాన్యంపై చర్యలు తీసుకోవడం, లేదంటే కొన్ని రోజులు ఆ బస్సుల మీద నిఘా ఉంచడం పరిపాటిగా జరుగుతూ వస్తూ ఉంది. కానీ ఇది సమస్యకు పరిష్కారం చూపే అంశం కాదు. మరి ఏం చేయాలని ఆలోచించినప్పుడు పబ్లిక్ నుంచి తీవ్రంగా వినిపిస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే సంబంధిత శాఖ అధికారులు, అంటే రవాణా శాఖ కావచ్చు, లేకపోతే నేషనల్ హైవేస్ అథారిటీస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే రాష్ట్రాల చెక్ పోస్టుల దగ్గర కావచ్చు, బస్సులను తనిఖీ చేసే విషయంలో ఘోరంగా విఫలమయ్యారని, అదేవిధంగా ఫిట్నెస్కు సంబంధించి కానీ బస్సులో సేఫ్టీ మెజర్స్కి సంబంధించి కానీ ఎలాంటి ప్రమాణాలను పాటించలేదన్న విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే నిరంతరం ఈ ప్రైవేటు ట్రావెల్స్ మీద ప్రభుత్వాలు సరైన నియంత్రణ కలిగి ఉండాలని, అదేవిధంగా అనేక చోట్ల చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తూ ఈ బస్సుల స్పీడ్ విషయంలో కానీ లేదా భద్రతా విషయంలో కానీ ఫిట్నెస్ విషయంలో కానీ వాటిని ఎప్పటికెప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలన్నది పబ్లిక్ నుంచి ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. మరి ఈ బస్సు ఏదైతే ఉందో ఒడిశా లేదా డెహ్రాడూన్ నుంచి రిజిస్ట్రేషన్ అయి ఉంది. ఆ బస్సు సంబంధించిన పత్రాలన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకుంటామని బస్సు ఓనర్ ఇప్పటికే మీడియా ద్వారా ప్రకటించినప్పటికీ నష్టపోయిన కుటుంబాల ఆర్తనాదాలను తీర్చేందుకు ఎవరి తరం కాదు. కనీసం అక్కడ కాలిపోయినటువంటి మనుషుల శవాలను ఎవరిది ఏ శవమో ఎవ ఎవరిది ఏ ఏంటి అనేది కనిపెట్టడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల మధ్య డిఎన్ఏ టెస్టుకు రాష్ట్ర ప్రభుత్వం పంపడం అనేది ప్రమాద తీవ్రతను మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రైవేటు బస్సుల్లో ప్రయాణించే వాళ్ళు ముందు జాగ్రత్తలుగా ఆ బస్సు పరిస్థితిని లేదంటే డ్రైవర్ల కండిషన్లని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రైవేట్ యాజమాన్యాల నిర్లక్ష్యం ఎక్కడ కనిపిస్తుందంటే ఈ సంఘటనలో ఇవాళ జరిగినటువంటి ప్రధాన ఇష్యూలో ముఖ్యంగా డ్రైవర్ నిర్లక్ష్యమే కారణం అని చెప్పి ప్రాథమిక విచారణలో జరి తెలిసిందని ఇక్కడ అధికారులు చెప్పిన విషయం గురించి ప్రస్తావిస్తే, డ్రైవరు ఎవరైతే ఉన్నారో అతను క్యాపబులా కాదా, అసలు అతను ఆ టైం వరకు ఏ టైం వరకు డ్రైవ్ చేశాడు, సకాలంలో బస్సు బయలుదేరిందా, గమ్యాన్ని చేరడానికి దాని టైమింగ్స్ ఏంటి, ఇట్లాంటి విషయాలు ఎవరు కూడా అధికారికంగా ప్రకటించలేదు. మరి డ్రైవరే కనుక అప్రమత్తంగా ఉండింటే ఈ ప్రమాదం జరిగేది కాదని అధికారులు చెప్తున్నటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. ఇంత దుర్ఘటన జరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల విషయంలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి ఏదో ఈ సంఘటన జరిగింది కాబట్టి చేస్తామన్నట్టు కాకుండా నిరంతరం సంబంధిత శాఖలపై పర్యవేక్షణ కొనసాగించాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా పబ్లిక్ ఎక్కువగా ప్రయాణించే ఈ స్కూల్ బస్సుల విషయంలో కూడా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఫిట్నెస్ సరిగ్గా లేకపోయినా ఏదో రంగులేసి మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఈ ఫిట్నెస్ విషయంలో కూడా అధికారులు ఉదారంగా వ్యవహరిస్తుండడం ఈ ప్రమాదాలకు మరింత అవకాశం కల్పిస్తుందని పబ్లిక్లో తీవ్రమైన చర్చ జరుగుతూ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి. సంబంధిత విషయాలు అన్నీ కూడా ఎంక్వైరీ ద్వారా చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటేనే రానున్న రోజుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం, అదేవిధంగా ప్రైవేటు బస్సుల నియంత్రణ అంశాలను పూర్తి స్థాయిలో పర్యవేక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Anand Babu, B C student federation state president, Andhra Pradesh.